ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. దేవుడు మనల దీవించి ప్రశస్తమైన రత్నముల వలె మనము ఉండుటకు, ఆయన అగ్ని పరీక్షలో మన పని నిలిచి ఉండుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు నిర్మించుచున్న నూతన యెరూషలేము పట్టణపు ప్రాకారములోని రత్నముల వలె మేముండుటకు, నీ అగ్ని పరీక్షలలో మా పని నిలిచి ఉండుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.